వచ్చింది వెరకల్ల సాని నోయమ్మ వనిత నోయమ్మ, వచ్చింది ఎరకల్ల సాని నోయమ్మ, వచ్చింది ఎరకల్ల సాని నోయమ్మ వనిత నోయమ్మ.
వచ్చింది ఎరకల్ల సాని నోయమ్మ వనిత నోయమ్మ.
ఏ ముసలోళ్ళకి నాకచ్చారా, ఏ సోరోళ్ళు కావాలరా, ఏ సోరోళ్ళకి నాకచ్చారు, వయసోళ్ళు కావాలి. నాకైతే వినరమ్మా, నాకైతే కనరమ్ము. ఏ వచ్చింది వెరకల్ల సాని నోయమ్మ వనిత నోయమ్మ, వచ్చింది ఎరకల్ల సాని నోయమ్మ, వచ్చింది ఎరకల్ల సాని నోయమ్మ వనిత నోయమ్మ.
వచ్చింది ఎరకల్ల సాని నోయమ్మ వనిత నోయమ్మ.
ఏ నా తల్లిదండ్రి నామము లేదు, నామము లేదు.
నా తల్లిదండ్రి నామము లేదు, నామము లేదు.
ఏ నన్ను కన్న నా తల్లి నామము లేదు, నామము లేదు.
నన్ను నా తల్లి నామము లేదు, నామము లేదు.
ఏ వచ్చింది వెరగల్ల సాని నోయమ్మ వనిత నోయమ్మ.
వచ్చింది ఎరకల్ల సాని నోయమ్మ వనిత నోయమ్మ.
భూమి భూమి తిరిగి పుట్టల్లినమ్మ పుట్టల్లినమ్మ.
భూమి భూమి తిరిగి పుట్టలి నానా పుట్టలి నానా.
ఈ తాగు తాటాకు వల్లింది పుట్టి వల్లింది పుట్టి.
తాకు తాటాకు వల్లిన పుట్టి వల్లిన పుట్టి.
ఏ కొల్లపురంలో కొన్నాది పుట్టి కొన్నాది పుట్టి.
కొల్లపురంలోన కొన్నది పుట్టి కొన్నది పుట్టి.
ముసలోళ్ళకి నాకు చెప్తే వయసోళ్ళు కావాలి, వయసోళ్ళకి నాకు చెప్తే ముసలోళ్ళు కావాలి అని ఇటువంటి పాట వాడి పట్టణానికి వచ్చింది.
అవు.
తురకరాజు వేరేది గంజవాలే పట్టణానికి వచ్చిన తర్వాత ఈపున రాసపుండు పుట్టించింది. రోజు 100 కోళ్ళు కడితే రోజు 100 కోళ్ళు ఇట్లా చల్లగా అయినట్లయితే అంట మాయం చేస్తుందంట. తిందామంటే తిండిగా లేకుండా చేసి ఎవరికి తురకరాజుకు తాదామంటే నీళ్ళు దొరకకుండా చేసేది. ఏ కట్టనీక బట్ట లేకపోయానమ్మా. తిందామంటే తిండి లేకుండా చేసే, కడదామంటే వస్త్రాలు లేకుండా చేసే, కరువు ప్రాంతం చేసింది మాత్రం 100 ఏడలు వస్తే 100 ఏడలు బలి ఒక మాయం చేసింది. ఆ రాసపుండుకు మాయమైంది. అట్లే ఆ విధంగా ఎరకలు వేసింది ధరించుకొని అట్లకెళ్ళి వచ్చింది. తుర్కరాజు చేతి కింద ఉండే మళ్ళీ సాబు, అల్లి సాబు ఏమంటున్నాడు, అరే గట్ల పోయే పిల్ల నాకు చాలా కానీ మంచి మంచి రాజులు మనకు సలాం చేసిపోతున్నారు.
అబ్బా మంచిగా ఉంది.
నాకు ఈ ఒక ఈపున రాసపుండు పుట్టింది. ఆడ పోయే పిల్ల ఎవరు పిల్ల ఏం పిల్ల, తొందరగా పిలుచుకొని రాపరా అల్లి సాబు అంటే అల్లి సాబుగా ఆడిపోయిండు. అల్లి సాబుగా ఆడిపోయి ఏమన్నాడంటే.